అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్లోని అరణ్యానికి పారిపోయినటువంటి ఇశ్రాయేలు ప్రజలు మరలా తిరిగి యెరూషలేములోకి చేరుకునే సందర్భాన్ని ఈరోజు పరమగీతం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే పరమగీత గ్రంథము మూడో అధ్యాయం ఒకటో వచనం నుండి నాలుగో వచనం వరకు, రాత్రివేళ పరుండి యుండి నేను నా ప్రాణప్రియుని వెతికి తిని, వెతికినను అతడు కనబడక యుండెను. నేను ఇప్పుడే లేచుదును, పట్టణం వెంబడిపోయి వెతుకుదును, సతవీధుల్లోను రాజవీధుల్లోను తిరుగుదును, నా ప్రాణప్రియుని వెతుకుదును అని నేను అనుకుంటుని. నేను వెతికినను అతడు కనబడలేదు. పట్టణం నందు సంచరించి కావలవారు నాకు ఎదురుపడగా, మీరు నా ప్రాణప్రియుని చూచితురా అని నేను అడిగి తిని. నేను వారిని విడిచి కొంచెం దూరము పోగా నా ప్రాణప్రియుడు నాకు ఎదురుపడెను. వదిలిపెట్టగా నేను అతన్ని పట్టుకుంటుని, నా తల్లి ఇంటికి అతన్ని తోడుకుని వచ్చి తిని, నన్ను కనిన దాని ఎర్రలోనికి తోడుకుని వచ్చి తిని. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ వచనాలన్నీ కూడా దేనికి సంబంధించినవి అంటే, ఏడేళ్ల శ్రమల్ని తట్టుకోలేక అరణ్యానికి పారిపోయినటువంటి ఇశ్రాయేలు ప్రజలు అక్కడ మూడున్నర సంవత్సరాలు ఉంటారు. ఎప్పుడైతే మూడున్నర సంవత్సరాలు గడిచిపోయాయో వాళ్ళు మరలా తిరిగి వాళ్ళ స్వస్థలమైనటువంటి యెరూషలేముకి వచ్చే సందర్భాన్ని ఈ వచనాలు సూచిస్తున్నాయి. అందులో మొట్టమొదటిది, రాత్రివేళ పరుండి నేను నా ప్రాణప్రియుని వెతికి తిని, వెతుకును అతడు కనబడకయుండెను. ఇక్కడ ఈమంటే ఇశ్రాయేలు ప్రజలు. వీళ్ళు ఎక్కడ ఉన్నారు అంటే అరణ్యంలో ఉన్నారు. అరణ్యంలో ఉన్న వీళ్ళు మనం ఇంట్లో ఎలాగైతే జీవిస్తున్నామో అక్కడ ఆ విధమైన జీవన విధానం ఉంటుందా? అసలే వాళ్ళు ఈ ఏడేళ్ల శ్రమలు తట్టుకోలేక పారిపోయిన ప్రజలు అక్కడ ఎటువంటి స్థితిలో ఉన్నారంటే అరణ్యంలోని రాత్రి వేళ ఉన్నట్టు ఆ స్థితిలో ఉన్నారు అక్కడ. అంటే అరణ్యంలో ఎటువంటి స్థితి ఉంటుందంటే మనం ఇంట్లో జీవిస్తున్నట్టు విధంగా అక్కడ ఉండదు. ఆ అరణ్యాన్ని ఇక్కడ రాత్రి వేళతో పోలుస్తున్నాడు. అక్కడ ఏ విధంగా ఉన్నారంటే పరుండు ఉండే స్థితిలో ఉన్నారు. అంటే ఉదాహరణకి మనం పడుకుంటే, పడుకున్నప్పుడు మనం ఏమైనా పనులు చేయగలమా? ఏ పనులు చేయలేం, నిస్సహాయ స్థితిలో ఉంటాం. అలాగే అరణ్యంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు కూడా నిస్సహాయ స్థితిలో ఉన్నారు. ఆ నిస్సహాయ స్థితినే పరుండి ఉన్నవాళ్ళు అని ఇక్కడ చెప్పబడుతుంది. అంటే రాత్రివేళ వాళ్ళు ఏమీ చేయలేను, అంటే అరణ్యంలో వాళ్ళు ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళు అని ఇక్కడ చెప్పబడుతుంది. వీళ్ళు పరుండి ఉండి ప్రాణప్రియుని వెతుకుతున్నారు. వెతికినా ఆ ప్రాణప్రియుడు వాళ్ళకి కనిపించాడా అంటే కనపడలేదు. ఎందుకంటే ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలు అరణ్యానికి చేరుకున్నారో వాళ్ళకి ప్రవచనం యెషయాలోని హేస్కేల్ గ్రంథంలోని ఉన్న ప్రవచనం ఏమిటి అంటే ఏడేండ్ల శ్రమలో ఇశ్రాయేలు దేశం మీదకి వస్తాయి.
ఈ ఏడేళ్ల శ్రమలను తట్టుకోలేక ఇశ్రాయేలు అరణ్యానికి పారిపోవాలి అని ఒక ఒక ప్రవచనం వాళ్ళు తెలుసు. దాని మూలంగా ఎప్పుడైతే వీళ్ళు అరణ్యానికి చేర్చబడ్డారో, మనం చేసిన పాపాలను బట్టి, మనం చేసినటువంటి అతిక్రమములను బట్టి, మనం అన్యజనులతో చేసిన సహవాసాన్ని బట్టి, మనం చేసిన విగ్రహారాధనను బట్టి మనం ఈ అరణ్యంలో నిస్సహాయ స్థితిలో చేర్చబడ్డామని వాళ్ళు గుర్తెరిగి ఆ ప్రవచన వాక్యాన్ని ఇక్కడ వీళ్ళు తెలుసుకుని వాళ్ళు మారు మనసు పొందుకుని పశ్చాత్తాపడి కన్నీరు కార్చి దేవుడి వైపు వాళ్ళు తిరిగి దేవుడికి ఇష్టమైనటువంటి పౌరంగా ప్రియురాలుగా వాళ్ళు మారతారు. మారినా అంత ప్రార్థన చేసినా వాళ్ళని దేవుడు ఏమైనా పట్టించుకుంటాడంటే ఆ మూడున్నర సంవత్సరాలు గడిచిన వరకు వాళ్ళని కనీసం చూడనైనా చూడడు. ఎందుకంటే వాళ్ళు చేసిన అతిక్రమములను బట్టి వాళ్ళు ప్రాయశ్చితం పొందాలంటే, వాళ్ళు విడుదల చెందాలంటే వాళ్ళు అక్కడ ఎన్ని సంవత్సరాలు ఉండాలంటే మూడున్నర సంవత్సరాలు ఉండాలి. అప్పుడు మాత్రం వాళ్ళు చేసిన పాపాలకి నివృత్తి జరుగుతుంది. కనుకనే ఈ మూడున్నర సంవత్సరాలు కూడా దేవుడు వాళ్ళని కనీసం పట్టించన్నా పట్టించుకోడు. దానినే ఇక్కడ నేను వెతికినా నా ప్రాణప్రియుడు నాకు కనపడలేదని ఈమె చెబుతుంది. రెండో వచనం, నేను ఇప్పుడే లేచుదును, పట్టణం వెంబడి పోయి వెతుకుతును. ఎప్పుడైతే మూడున్నర సంవత్సరాలు గడిచిపోయాయో ఇప్పుడు చీకట్లో ఉన్నటువంటి, రాత్రి వేళలో ఉన్నటువంటి ఈ సంఘం ఇశ్రాయేలు ప్రజలు ఇప్పుడు తన ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఎతకాలని చెప్పి ఆ అరణ్యాన్ని విడిచిపెట్టి ఇప్పుడు వెతకడం మొదలు పెడుతుంది. ఎక్కడ వెతుకుతారంటే వీళ్ళు సంత వీధుల్లోని రాజవీధుల్లోని వెతికినా అతను కనపడ్డు. వెతకవలసింది ఎక్కడా? యెరూషలేములో ఎతకాలి. కానీ వీళ్ళు ఎక్కడ వెతుకుతున్నారంటే సంత వీధుల్లోని రాజవీధుల్లోని. సంత వీధుల్లోని రాజవీధుల్లో ఉన్న వ్యక్తి ఆయన ఎక్కడ ఉంటాడు? ఆయన స్వస్థలమైనటువంటి యెరూషలేములో ఉంటారు. అక్కడే ఎతకడం మానేసి సంత వీధుల్లో రాజమార్గాల్లో ఎతుకుతున్నాడు. అందుకని ఇక్కడ ఏం చెప్పబడుతుంది? రాజవీధుల్లో ఎతికినా కనబడలేదు అన్నాడు. ఎందుకు కనబడతాడు? ఆయన ఉండేది యెరూషలేములో కనుక యెరూషలేములో ఎతకాలి. కనుకనే వాళ్ళకి కనబడలేదు. పట్టణమందు కాపలా ఉన్నవారిని అడుగుతున్నారు, నా ప్రాణప్రియుడు ఎక్కడా, మీకు కనిపించాడా, మీకు తెలిస్తే చెప్పండి అని చెప్పి ఈ సంఘం ఇశ్రాయేలు ప్రజలు అడుగుతున్నారు. అంటే అరణ్యం నుంచి బయలుదేరి తన స్వస్థలమైనటువంటి యెరూషలేముకి బయలుదేరి వస్తున్న వీళ్ళకి మొట్టమొదటగా ఆ దేశ పులిమేరలో ఎదురయ్యే వాళ్ళు ఎవరంటే సైనికులు. ప్రతి దేశానికి కూడా దేశానికి సరిహద్దులు చుట్టుపక్కల మొట్టమొదటగా ఎవరు ఉంటారంటే కాపలా కాసే సైనికులు.
మిలిటరీ వాళ్ళు, ప్రహారా కాశీ వాళ్ళు, గస్తీ కాశీ వాళ్ళు, వీళ్ళే ఉంటారు. వీళ్ళని ఆ అరణ్యం నుంచి వచ్చినటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఏమని అడుగుతున్నారు? నా ప్రాణప్రియుడు మీకేమైనా కనిపించాడా అని అడుగుతున్నారు. అడిగితే దానికి వాళ్ళు సమాధానం పొందకుండానే వాళ్ళు విడిచి ఇప్పుడు యెరూషలేములోకి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అవ్వగానే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేం పొలిమేరల్లోనే వాళ్ళకి కనబడగానే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆయన్ని హత్తుకున్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారిని హత్తుకోవడం అంటే కొన్ని లక్షల మంది ఒకేసారి గుంపుగా వస్తారు. వీళ్ళందరూ కలిపి యేసుక్రీస్తు ప్రభువుని హత్తుకోవడం అంటే, కౌగిలించుకోవడం అంటే మొత్తం అందరూ కలిపి కౌగిలించుకోవడం అని కాదు, వీళ్ళందరూ కలిపి ఒక సంఘంగా పోల్చబడుతుంది. అంటే వీళ్ళందరూ కలిపి యేసుక్రీస్తు ప్రభు ఆయన్ని చేరుకోవడమే హత్తుకోవడం. దాన్నే ఇక్కడ వదిలిపెట్టగా నేను అతన్ని పట్టుకుంటిని అని చెప్పబడుతుంది. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని ఇలా కలుసుకోగానే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఎక్కడ తీసుకెళ్తారంటే ఈ అరణ్యం నుంచి వచ్చిన ఇశ్రాయేలు ప్రజలు నా తల్లి ఇంటికి అతన్ని తోడుకుని వచ్చి తిని. అంటే ఈ తల్లి అంటే ఎవరంటే ఈ తల్లే యెరూషలేము. అంటే ఇశ్రాయేలు ప్రజలకి తల్లి ఎవరంటే యెరూషలేము. నన్ను కనిన దాని ఎరలోనికి నేను తోడుకుని వచ్చి తిని అంటే తనను కన్నది ఎవరు? ఆ యెరూషలేము. యెరూషలేమును విడిచిపెట్టే కదా ఏడేళ్ల శ్రమల్లోని అరణ్యానికి పారిపోయిన వీళ్ళందరూ. అంటే ఇప్పుడు ఇప్పుడు యెరూషలేము వీళ్ళకి ఏమవుతుంది? తల్లి అవుతుంది. ఇది ఈ వచనాల్లో ఉన్న అర్థం. అంటే వీటన్నిటిలో కూడా ఒక్క మాటలో చెప్పుకోవాలంటే ఏడేళ్ల శ్రమల్లోని ఆ శ్రమలు తట్టుకోలేక అరణ్యానికి ఇశ్రాయేలు ప్రజలు లక్షల మంది అరణ్యానికి పారిపోతారు. పారిపోయిన వాళ్ళు మూడున్నర సంవత్సరాలు అక్కడే ఉంటారు. ఆ అక్కడ ఉన్న వీళ్ళు పరిస్థితి ఏంటంటే రాత్రి వేళ అంటే చీకట్లో బ్రతికున్నటువంటి జీవితాన్ని అక్కడ అనుభవిస్తారు. ఈ అనుభవించిన జీవితాన్ని బట్టి వాళ్ళు మారు మనసు పొంది పశ్చాత్తాపడి మూడున్నర సంవత్సరాలు కన్నీరు కార్చి ప్రార్థన చేసి మరలా దేవుడికి ఇష్టమైన జనాంగంగా, ఇష్టమైన ప్రియురాలుగా వీళ్ళందరూ మారి ఈ మారడాన్ని బట్టి మూడున్నర సంవత్సరాలు గడిచిపోగానే మరలా వాళ్ళని విడిపించి తన తల్లి అయినటువంటి యెరూషలేముకి వచ్చే సందర్భాన్ని ఇక్కడ సూచిస్తుందని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.